ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తెలగపిండి కూర ఎలా వండుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఇది వచ్చేసి తెలగపిండి పచ్చి రొయ్యల కూర అనమాట. తెలగపిండిని ఇంకా చాలా కాంబినేషన్స్లో వండుకుంటాం. ములగ కూర వేసుకుని, దొండకాయలు వేసుకుని ఎలా వండుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కమ్మగా అలా తినడానికి బాగుంటుంది. ఉత్తిగా తినేసినా కూడా ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఆయిల్ ఏం వేయకుండా ప్రాన్స్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, కారం అండ్ తగినంత వాటర్ యాడ్ చేసి కొంచెం బాయిల్ రానివ్వాలి. బాయిల్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం సేపు మరిగిన తర్వాత మనం తెలగపిండి అనేది యాడ్ చేసుకుని వెంటనే తిప్పుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే ఉండలు కట్టేస్తాయి కాబట్టి సో వేసుకుంటూనే తిప్పేసుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత ఒక 5 to 10 minutes ఆ ఒక వాటర్ తోటే అది ఉడకాలన్నమాట. కొంచెం ఉడికి బాగా దగ్గర పడిపోవాలి. మనకి తెలిసిపోతుంది అది కన్సిస్టెన్సీ ఉడికిపోయిందని చెప్పేసి. ఆ తర్వాత దీనికి పోపు వేసుకోవాలి. సో పోపుకి వచ్చేసి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. తెలగపిండి తింటున్నప్పుడు మధ్యలో వెల్లుల్లిపాయ తగులుతుంటే టేస్ట్ అద్దరిపోతుంది అసలు. సో నెక్స్ట్ ఇలా ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం పోపు అనేది వేసుకోవాలి. సో పోపుకి వచ్చేసి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అండ్ కరివేపాకు వేసుకుని పోపు వేసుకుందాం. ఆయిల్ అయితే సరిపడా ఆయిల్ 4 to 5 tablespoons వరకు ఆయిల్ వేసుకుని పోపులు వేసుకుని పోపులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నది యాడ్ చేసేసి ఒక 2 to 3 minutes వరకు ఆ పోపు అంతా దానికి పట్టే వరకు తిప్పుకోవాలన్నమాట. అంతే, చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. తెలగపిండిలో చాలా vitamins, minerals and fibre content ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే ఇది డయాబెటిక్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది, మేనేజ్ చేస్తుంది. అండ్ బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్ అవుతుంది. అండ్ అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతున్నాయి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and don't forget to subscribe to my channel. See in the next video. Until then, take care. Bye.